హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. ముందుగా అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఏకాదశి అంటేనే 11, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు మొత్తం కలిపి ఏకాగ్రతతో మనం పూజ చేసుకోవడమే ఏకాదశి అన్నమాట. 30వ తారీఖున మంగళవారం రోజున ముక్కోటి ఏకాదశి వచ్చిందండి. ఈ రోజున ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని భక్తితో పూజిస్తే ఏ కోరికైనా నెరవేరుతుందని నమ్మకం. ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠంలో ద్వారం తెరుచుకుంటాయంటండి. అదే రోజు మనము ఇక్కడ విష్ణుమూర్తి ఆలయంలో కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ, రంగనాయక స్వామి, ఏ స్వామి మనకి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనం తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ కూడా పోయి అఖండ రాజయోగం కలుగుతుందని బాగా నమ్మకం అండి. ముక్కోటి ఏకాదశి రోజు దేవతలందరూ భూమిపైకి వచ్చి భక్తులని ఆశీర్వదిస్తారని పురాణాల్లో పేర్కొంటారండి. దేవతలు సంచరించే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఖచ్చితంగా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని పాలు పొంగించుకొని పొంగలు చేసేసుకొని తర్వాత అయితే ఇంకా దేవుడి గదిలో మనము మన పూజా విధాన్ని కొనసాగించాలి. ఖచ్చితంగా ఈరోజు అయితే తులసిమాల, తులసాకులు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఆ స్వామివారికి తులసి ఇష్టము. ఇంకొకటి ఏంటి అని అంటే ఆ స్వామివారికి మీరు మనం ఏది పెట్టినా పెట్టకపోయినా పాయసం అంటే పొంగలి ఖచ్చితంగా పెట్టాలండి. ఆ పాయసం ఆయనకి ఇష్టమైన ప్రసాదం అన్నమాట. అందుకని ముక్కోటి ఏకాదశి రోజు మనము స్వామివారికి ఏది పెట్టినా పెట్టకపోయినా ఈ పొంగల్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇంకా నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఈరోజైతే లేచి ఇల్లు శుభ్రం చేసేసుకొని ఇంకా పొంగలైతే స్టార్ట్ చేశాను. ఈ పొంగలైతే అయిపోయింది మ్యాక్సిమం. ఇంకా పొంగల్ చేసుకుంటూనే నేను దేవుడి గది మొత్తం శుభ్రం చేసేసుకొని పూలైతే పెట్టుకుంటున్నానండి. దేవుడి గదిని ముందు పూలతో అలంకరించుకుందాము. ఇదిగోండి, నా దగ్గర ఉన్న పచ్చ చామంతి, తెల్ల చామంతి, గులాబీలతో చక్కగా అయితే దేవుడి గదిని ఇలా అలంకరించుకున్నాను. ఫస్ట్ దేవుడి గదిలో దీపం పెట్టుకుంటున్నాను. నేను దేవుడి గదిలో ఎప్పుడు దీపారాధన చేసినా 3 వత్తులు వేసుకుంటాను. ఎందుకు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అని ప్రతీకకి నేను 3 వేసుకొని దీపారాధన చేసుకుంటానన్నమాట.
ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఇదిగోండి దీపారాధన చేసుకుంటున్నాను. ఇంకా మనకి వీలైతే వెంకటేశ్వర స్వామికి పూజ అంటే దేవుడి గది కొద్దిగా పెద్దదైతే ఆ దేవుడి గదిలోనే చేసుకోవచ్చు. నేనైతే ఏ పూజ అయినా కొంచెం విడిగా మళ్ళీ చక్కగా పీఠం వేసుకొని చేసుకుంటాను. నాకు దేవుడి గది అంతంత మాత్రంగా అక్కడ అట్లా ఉంటుంది కాబట్టి అన్నీ అక్కడే ఇరుగ్గా ఎందుకు అనే ఆలోచనతో నేను మళ్ళీ కొంచెం పీఠం వేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే లోపల దేవుడి గదిలో దీపారాధన చేసుకున్నాను కదా! ఇంకా కింద అయితే ఒక పీఠం వేసుకొని దానికి ఒక వస్త్రం, పసుపు పచ్చ వస్త్రం వేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన పసుపు పచ్చ వస్త్రం వేసుకొని దానిపైన కొంచెం బియ్యం వేసుకొని వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి పటం అయితే పెట్టుకున్నాను. ఈ వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి పూలైతే పెట్టుకుందాము. చామంతి పూలతో అలంకరించుకుందామండి. ఇప్పుడైతే పక్కన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది, అది కూడా ఏర్పాటు చేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామికి పూలు పెట్టుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పెట్టుకున్నానండి పీఠం మీద. అండ్ తర్వాత వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తులసి మాలను ఏర్పాటు చేసుకున్నాను. అండ్ తులసిని కూడా కొంచెం పక్కగా అటు ఇటు పెట్టుకున్నానండి. ఇదిగోండి. ఈ రకంగా అయితే ఫస్ట్ పటం పెట్టుకొని తులసిమాల వేసుకొని చేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఇదిగోండి పైన మా దేవుడి గది పైన కింద పీఠం ఏర్పాటు చేసుకుంది ఇది. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఫస్ట్ నేనైతే ఇవాళ ముక్కోటికి ప్రమిదలు, పిండి ప్రమిదలతో దీపారాధన చేద్దాం అనుకున్నానండి. 7 ప్రమిదలు, ఏడే ఎందుకు పెట్టుకున్నానంటే ఏడు కొండలు కదా, అందుకని 7 ప్రమిదలు పెట్టుకొని దీపారాధన చేస్తున్నాను. ఈ పిండి ప్రమిదలే చేద్దాం అనుకున్నానండి. ఇప్పుడైతే పిండి ప్రమిదలు తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఆ పిండి ప్రమిదలు పెట్టడానికి తమలపాకులు తీసుకున్నాను. తమలపాకులు కూడా ఏడే తీసుకొని ఇప్పుడు చిన్నగా మనకి ఎన్ని ప్రమిదలు అయితే ఏర్పరచుకున్నామో అన్ని తమలపాకులు పెట్టుకుందామండి.
ఎందుకంటే ప్రమిద కింద మనము ఆకైనా ఏ ఆకైనా వేసుకోవచ్చు. అందుబాటులో ఉంటే కంపల్సరీగా తమలపాకు పెట్టుకోవచ్చు. అందుబాటులో ఏదున్నా ఏ ఆకైనా పెట్టుకోవచ్చు. దీపారాధనని కింద నేల మీద అచ్చంగా పెట్టుకోకూడదని ఆకు మీద పెట్టాలని అంటారు. అందుకని ఇదిగోండి 7 ఆకులు అయితే పెట్టేసుకుంటున్నాను చక్కగా. తర్వాత అయితే గౌరీదేవిని చేసుకున్నానండి. ఈ గౌరీదేవిని చేసుకున్న తర్వాత ఇందాక మనము ఇప్పుడే ఏర్పాటు చేసుకుంటున్నాను, తయారు చేసుకున్నానని చెప్పాను కదా పిండి ప్రమిదలు. ఈ పిండి ప్రమిదలను అయితే పెట్టేసుకుందాము. ఒక్కొక్క ఆకు మీద ఒక్కొక్క ప్రమిద పెట్టేసుకుంటున్నాను. కొన్ని కొన్ని వాటికి కొన్ని కొన్ని ప్రత్యేకమైన పూజలు ఉంటాయి. నేను ఈ మధ్య చాలా రకాలు ఒకటైతే ఖచ్చితంగా వింటున్నానండి. శనివారం పూట మామూలుగా అయితే 7 శనివారాలు చేస్తేనే పిండి దీపాలు పెట్టుకోవాలన్నారు. శనివారం పూట పిండి ప్రమిద వెలిగించి పూజ చేసుకొని దండం పెట్టుకుంటేనే చాలా మంచిదంటున్నారు. అందుకని నేను ముక్కోటి ఏకాదశి అని అంటే ఆ విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది కదా! అందుకని ఆ రోజు పిండి ప్రమిదలు చేసుకొని అది కూడా 7 చేసుకుంటున్నాను. చేసుకొని ఇదిగోండి చూపించే విధంగా ఇలా ఏర్పాటు చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇందాకైతే మనం గణపతిని పెట్టాం కదా, ఆ గణపతికి పూజ చేద్దాము. ఫస్ట్ దీపారాధన చేశాక గణపతికి, మనకి, తర్వాత విష్ణుమూర్తికి, అన్నిటికీ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుందాము. ఇప్పుడైతే ఫస్ట్ దీపారాధన చేసిన తర్వాత ఇంకా మనం ఏ పూజనైనా చేయొచ్చు. అందుకని ఫస్ట్ దీపాలు పెట్టేసుకుందాము. పిండి ప్రమిదలు అయితే పెట్టి ఒత్తులు వేసేసుకొని నూనెతో ఏర్పాటు చేసుకున్నానండి. ఇదిగోండి చక్కగా అసలు ఈ 7 ఒత్తులు వెలిగించి అలా చూస్తూ ఉండాలనిపించింది అనమాట. ఎంత బాగుందో దేవుడి గారి దగ్గర, చాలా అంటే చాలా. ఆ వెలుగులతో వెంకటేశ్వర స్వామి పటము చూడండి ఎంత బాగుందో. ఆ పక్కన వెంకటేశ్వర స్వామి విగ్రహము నవ్వుతూ ఎంతో బాగుందట్టు అనిపించింది నాకు. ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. నేను ఇందాక చెప్పినట్టు 7 ప్రమిదలు వెలిగించి ఆ వెంకటేశ్వర స్వామి తిరునామాలతో ఆ పిండి దీపాలతో ఎంత చక్కగా ఉందండి. ఇప్పుడైతే ఫస్ట్ గణపతి చేసి పెట్టుకున్నాం కదా, ఆ గణపతి దగ్గర తాంబూలం పెట్టుకుందాము. ఆ గణపతి దగ్గర తాంబూలం పెట్టుకున్న తర్వాత మనము వెంకటేశ్వర అంటే ఈ పాయసం చేసుకున్నాం కదండి. ఆ పాయసంతో పాటు నేను వడపప్పు, కొంచెం పానకము, కొంచెం సలివిడి ఇవన్నీ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకేసారి పెట్టేసుకున్నాను. అంటే ఇంకా నేను పూజ మీద కూర్చొని ఇంకా అస్తమానం లెగవకుండా ఫస్ట్ అయితే ఏర్పాటు చేసేసుకుందామని నేను చేసేసుకున్నవన్నీ పెట్టుకున్నానండి. వడపప్పు, సలివిడి, కొంచెం పానకము పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం పానకం.
ఇంకా నైవేద్యం కూడా పెట్టేసుకుంటే చక్కగా కూర్చొని మనకి లక్ష్మీ అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, ఇంకా గోవిందనామాలు ఇలా చదువుకోవచ్చు. లెగవకుండా ప్రసాదం కోసం అని పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే గణపతిని పూజిద్దాము. గణపతి పూజించిన తర్వాత గణపతికి ఆవాహయామి చేసేసుకొని, తర్వాత శుద్ధి చేసేసుకొని, తర్వాత చేతిలోకి అక్షింతలు తీసేసుకొని, మళ్ళీ చేతుల నుంచి వదిలి ఇలా చేసుకోవాలన్నమాట. అది గణపతి పూజ. నేనైతే ఇలా చేసేసుకుంటాను. ఇంకా తర్వాత వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆ వైకుంఠం నుంచి ఇక్కడికి వచ్చినట్టు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఆ పటానికి, ఆ పక్కన ఉన్న విగ్రహానికి, ఆ అమ్మవారికి అక్షింతలు వేసుకుంటూ పూజ చేసుకున్నాను నేనైతే. మనం ఏది చదివినా చదవకపోయినా ఈరోజు ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః ఈ యొక్క పదాన్ని చదువుతూ మనము ఏదైనా చేసుకోవచ్చు. ఒకవేళ నాకు ఇలా కంటే నేను వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుతాను, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటానంటే కూడా చదువుకోవచ్చు. అండ్ అక్షింతలు వేసిన తర్వాత పూలతో పూజ చేసుకున్నాను. తర్వాత ఇవన్నీ నాకు చేత కాదు, ఇవన్నీ మనకు కుదరదు అని అనుకున్న వాళ్ళు చక్కగా పూజ చేసుకుంటూ పక్కన సెల్లులో పెట్టుకొని ఇవన్నీ వింటూ చేసుకోవచ్చు అన్నమాట. అది పూలతో లక్ష్మీదేవి అమ్మవారితో వెంకటేశ్వర స్వామి విగ్రహానికి, పటానికి పూజ చేసుకుంటున్నానండి. మనము అష్టోత్తరాలు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే అక్షింతలు వేసుకున్న తర్వాత నేను అష్టోత్తరానికి పూలు పక్కన పెట్టుకుంటూ నేను చదువుకుంటూ ఉన్నాను గోవిందనామాలు అన్నమాట. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద అని గోవిందనామాలు మొత్తం చదువుకున్నానన్నమాట. చూడండి ఎంత బాగుందో, నాకు అసలు ఇవాళ అసలు కళ్ళకి చూడ ముచ్చటగా ఉంది, అంత చక్కగా ఉందన్నమాట. నా పీఠము దేవుడి గది చాలా చూడ చక్కగా ఉన్నట్టు నాకు అనిపించింది. ఇదిగోండి. ఇంక ఇప్పుడు నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ అయితే కొట్టుకుందాము.
ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతిచ్చి స్వామివారికి ప్రసాదం నివేదించుకొని హారతి ఇచ్చి స్వామివారికి తీర్థప్రసాదాలు పెట్టి మనం కూడా తీర్థప్రసాదాలు స్వీకరించడమే ఇవాల్టి నా ముక్కోటి ఏకాదశి పూజ విధానం ఇదన్నమాట. దీంట్లో ఏదన్నా తప్పులు ఏదన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను అదే నన్ను దాన్ని ఎలా అంటే నన్ను నేను దిద్దుకుంటాను. ఎందుకంటే నాకు కొన్ని తెలిసిద్ది, మీకు కొన్ని తెలిసిద్ది, ఇంకొకరికి కొంతమందికి తెలిసిద్ది, కొంతమందికి ఇంకొన్ని తెలుస్తాయి. అందరికీ అన్నీ తెలియాలని రూల్ ఏం లేదండి. నాకు వచ్చినట్టుగా నాకు తెలిసినట్టుగా నేను చేసుకున్నాను. కాదు ఇలా కాదు అంటే ఇలా అంటే సరేలే అని చేసుకుంటాము. సరే అండి.